ఏదే ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చల్ల గుండాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటై రాళ్ళుంటై కన్నీటి చెలిమెల్లో కదలుంటై చీకట్ల బతుకుల్లి పారాదోలాలా నువ్వే ఓ ఎలుగై సూర్యుడవాలా సూర్యుడవాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా సల్లంగుండాలా సక్కాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుని దారులు చూపే బడులుండే టీచర్లు మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా ఆకాశపోంచుల్ని తాకి రావాలా నేలాదించాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు పోరాటం చేయడము తప్పేమి కాదు పడిలే చేరటల్లా సాగాలి పయనం చెరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం నీ అడుగుల పవనం చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా ఓకే థ్యాంక్ యూ కోవాల ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చల్ల గుండాలా సక్కడాలా నీ కంటూ చరిత రాసుకోవాలా రాసుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా మైనా గాని సాగిపోవాలా సాధించేయాల సల్ల గుండాలా సక్కడాలా నీ కంటూ చరిత రాసుకోవాలా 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 ఏదే మైనా గాని సాగిపోవాలా సాధించేయాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా సల్ల